హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 22. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి స్టోరీని లైక్ చేసిన తర్వాత చదవండి. ఓకే తేజ, ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు విశాల్. అలాగే సార్ అని బయటికి వెళ్తూ ఈ నికృష్టుడు మళ్ళీ ఎవరు కొంప ముంచుతున్నాడో ఏంటో వెధవ మొహమాడు అని విశాల్ని తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక సుమిత్ మౌని ఇద్దరు కూడా ఫెవికాల్ వేసి అతికించినట్టుగా గట్టిగా వాటేసుకొని పడుకున్నారు. సాయంత్రం సమయానికి మెల్లిగా సుమిత్కి మెలకువ వస్తుంది. అతడి చేయి మీద బరువు తెలిసేసరికి మెల్లిగా పక్కకి తిరిగి చూశాడు. మౌని అతడిని గట్టిగా చుట్టుకొని క్యూట్గా పడుకొని ఉంది. సుమిత్ మౌనిని అలా చూసి హ్యాపీ స్మైల్ ఇచ్చి ఆమెను ఇంకా అతడి దగ్గరికి అదుముకున్నాడు. మౌని చిన్నగా కదిలి ఊ అంటూ మళ్ళీ అలాగే పడుకుంది. సుమిత్ మౌని లేస్తుందేమో అని చూశాడు. కానీ తను లేవకపోయేసరికి ఆమె నడుము చుట్టూ ఓ చేయి వేసి పట్టుకొని ఇంకో చేయి వేళ్ళతో ఆమె పెదాలని మీటుతూ ఉన్నాడు. మౌనికి చెక్కిలి గింతగా అనిపించి చిన్నగా కదిలింది కనుబొమ్మలు దగ్గరికి చేసి. సుమిత్ నవ్వుతూ అతడి గరుకు గడ్డంతో ఆమె బుగ్గపై ముద్దు పెట్టాడు. మౌనికి అప్పుడు మెలకువ వచ్చి అబ్బా అంటూ ఆమె చెంప మీద చేపెట్టుకొని కళ్ళు తెరిచి ఆమె ఉన్న పొజిషన్ చూసుకొని టక్కున లేవబోయింది. కానీ సుమిత్ ఆమెను లేవనివ్వకుండా గట్టిగా పట్టుకొని ఏంటే ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు. వదలండి రామ్ గారు, ఏం చేస్తున్నారు అంది మౌని బెరుకుగా. నేను నిన్నేం చేస్తున్నానే, నువ్వే నన్నేదో చేయాలి అనుకునే కదా నా దగ్గరే పడుకున్నావు, ఏం చేయబోయావే నన్ను నువ్వు అన్నాడు సుమిత్. మౌని పిచ్చి మొహం వేసుకొని సుమిత్ని చూస్తూ నేను మిమ్మల్ని ఏం చేస్తాను రామ్ గారు అంది. ఏమో ఎవడికి తెలుసే నువ్వు నన్నేం చేయబోయావో అన్నాడు మౌని తల మీద చేయి వేసి సుమిత్. అబ్బా వదలండి రామ్ గారు, నేను మిమ్మల్ని ఏం చేయలేదు కానీ అంది. ఊహు నేను నమ్మనే, చెప్పు ఏం చేశావు? మీకు పిచ్చి పట్టింది అందుకే ఇలా మాట్లాడుతున్నారు కదా మీరు. అవునే పిచ్చినే, పిచ్చి పట్టుకుంది, నిన్ను ఏదైనా చేద్దామంటే నువ్వు కోఆపరేట్ చేయట్లేదు కదా నాకు అన్నాడు అమాయకంగా మొహం పెట్టుకొని. ఏం తెలియనట్టు అలా మొహం పెట్టకండి మీరు, ఆల్రెడీ అన్నీ అయిపోయాయి మీకు, మళ్ళీ ఏం కొత్తగా కావాలంట మీకు? అరే నీతో అవ్వలేదు కదే అంటూ ఆమె పైట మీద చెయ్యి వేశాడు సుమిత్. ఆ చెయ్యి మీద గట్టిగా ఒక్కటి పీకింది మౌని. ఒసే మెంటల్ దానా, తిక్కలేసిందా ఏంటే నీకు అలా కొడుతున్నావు అన్నాడు సుమిత్ మౌని కొట్టిన దగ్గర చురుక్కుమనడంతో. మరేం చేస్తున్నారు మీరు అంది మౌని కళ్ళు పెద్దవి చేసి. అరే నువ్వు నా పెళ్ళానివే, అది గుర్తుందా నీకు?
నాకు చాలా బాగా గుర్తుంది, కానీ మీరు ఇంకా ఈ పనులు చేయడానికి నేను ఒప్పుకోలేదు అంది. ఏం మాయరోగం ఒప్పుకోవడానికి నీకు? మీరు బయట దుకాణాలు అన్నీ మానేసి బుద్ధిమంతుడిలా తయారైతే అప్పుడు ఆలోచిస్తాను. ఒసేయ్, నేను ఇప్పుడు బయటికి వెళ్ళడం లేదే, నువ్వు కూడా చూస్తూ ఉన్నావు కదా, ఇంకా ఏంటి? ఏమో నాకేం తెలుసు మీరు ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్నారో, నేనేమైనా చూస్తూ ఉన్నానా మిమ్మల్ని? అలా అనొద్దే, మొగుడు మాటల్ని నమ్మడం నేర్చుకో కాస్త. ఇవాళ ఆఫ్టర్నూన్ సోను వచ్చి పబ్కి వెళ్దామన్నా కూడా నేను రాను. ఇక నుండి అలాంటి పనులు నేను మానేశాను. నాకు పెళ్ళయింది, నేను ఇప్పుడు నా భార్యని తప్ప పరాయి స్త్రీని తాకను కూడా తాకను. అలాగే అలాంటి చెడు ప్రదేశాలకి తిరగను అని చెప్పేశాను తెలుసా. నేను ఎంత మంచోడినో నువ్వే చెప్పిక. అంటే మీరు వెళ్ళకపోతే మీ తోకలన్నీ మీ వెంటపడి వస్తున్నాయి అన్నమాట. అలా కూడా మీ వెనక ఏ అమ్మాయి రాకూడదు, అప్పుడు ఆలోచిస్తాను మీ గురించి. అప్పటి వరకు మీరు కాస్త మీకు నాకు గ్యాప్ మెయింటైన్ చేయండి అని సుమిత్ నుండి విడిపించుకొని బెడ్ మీద నుండి లేచి నిలబడింది. సుమిత్ కూడా వెంటనే లేచి, ఏంటే నేను అన్నీ మానేశాను చెప్పాక కూడా నువ్వు నన్ను నమ్మవా అని అడిగాను. ఊహు, నమ్మను. ఎందుకే? ఎందుకు అంటే ఏం చెప్పమంటారు? మీరు ఇప్పుడు వెళ్ళకపోయినా ఏ అమ్మాయి అయినా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని టెంప్ట్ చేస్తే వెళ్ళరా? ఒసై, మొగుడు అన్నాక కాస్త నమ్మకం ఉండాలే వాడి మీద. నాకు మీ మీద లేదు మరది. నీకు బాగా ఎక్కువ అయ్యిందే. ఏం కాలేదు, మీరు అవన్నీ మానేసేయండి, అప్పుడు మీకు నేను కావాల్సింది ఇస్తాను. అప్పటి వరకు నేను అన్నీ మూసుకొని కూర్చోనా? లేకపోతే బయటికి వెళ్తారా? అరే వెళ్ళను అని చెప్తున్నాను కదే. సరే నేను కూడా చూస్తాను అంటున్నా కదా రామ్ గారు, మీరు చెప్పినట్టే అలానే ఉంటే అప్పుడు నేను మిమ్మల్ని నమ్ముతాను. నీకు బాగా కొవ్వు పెరిగిందే, నాకే ఎలా ఉండాలో చెప్తున్నావు అని మౌని వైపు అడుగులు వేశాడు సుమిత్. అది చూసిన మౌని ఆ రూమ్లోనే సుమిత్కి అందకుండా పరుగు తీస్తూ ఉంది. ఏయ్ ఆగవే నీ సంగతి అని మౌని వెంట పడ్డాడు సుమిత్. మౌని నవ్వుతూ సుమిత్కి అందకుండా ఆ రూమ్ అంతా కూడా పరుగు తీస్తూ ఉంది. సుమిత్ మౌనిని అందుకొని ఏయ్ ఆగవే అంటూ ఆమెను సరిగ్గా నిలబెట్టి, నేను సీరియస్గా అడుగుతున్నాను చెప్పవే, నీకు నిజంగా నా దగ్గరికి రావడం ఇష్టం లేదా అని అడిగాడు. మౌని సుమిత్ కళ్ళల్లోకి చూస్తూ, నా భర్త నాతో కాపురం చేస్తూ ఇంకో ఆడదానితో తిరగడం నాకు ఇష్టం లేదు రామ్ గారు. మీరు ఏ రోజైతే పరాయి ఆడదానితో తిరగడం మానేస్తారో అప్పుడే మన కాపురం మొదలవుతుంది అంది మౌని. నేను అవన్నీ వదిలేశాను అని చెప్తున్నాను కదే.
చెప్పడం వేరు, చేయడం వేరు, దాన్ని ఆచరణలో పెట్టడం వేరు రామ్ గారు. మీరు చెప్పడం కాదు, నేను నమ్మాలి మిమ్మల్ని. అప్పుడు మాత్రమే మన వైవాహిక జీవితం మొదలవుతుంది. ఇక అంతా మీ చేతుల్లోనే ఉంది, మీ ఇష్టం అని అక్కడి నుండి కిందికి వెళ్ళిపోయింది మౌని. మౌని వెళ్ళాక సుమిత్ అలాగే ఏదో ఆలోచిస్తూ కాసేపు అయ్యాక ఫేస్ వాష్ చేసుకొని అతడు కూడా కిందికి వెళ్ళాడు. మౌని, హా వస్తున్నా రామ్ గారు. కాఫీ ఇవ్వవే కాస్త. అలాగే అండి అని 5 నిమిషాల తర్వాత కాఫీ తీసుకువచ్చి ఇచ్చింది సుమిత్కి. సుమిత్ కాఫీ తాగుతూ ఈవినింగ్ షాపింగ్కి వెళ్దాం అన్నావు కదా, ఇప్పుడు వెళ్దామా అని అడిగాడు సుమిత్. మీరు తలనొప్పి అన్నారు కదండి, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాంలేండి అంది మౌని. నేను ఇప్పుడు బాగానే ఉన్నానే, నువ్వు రెడీ అవ్వు వెళ్దాం. నిజంగానా? వెళ్ళు. అలాగే అని మౌని వాళ్ళ రూమ్కి వెళ్ళి రెడీ అవుతూ ఉంది. సుమిత్ కూడా కాఫీ తాగి రూమ్కి వెళ్ళాడు రెడీ అవ్వడం కోసం. అప్పటికే మౌని రెడీ అయ్యి ఉంది. 2 మినిట్స్ ఉండవే, డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను అని సుమిత్ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. సుమిత్ వచ్చేవరకు అక్కడే బెడ్ మీద కూర్చొని చూస్తూ ఉంది మౌని. మౌని శారీ కట్టుకొని రెడీ అయితే Sumit black jeans and ash denim shirt వేసుకున్నాడు. సుమిత్ని ఆ డ్రెస్లో చూసి మౌని అలాగే గుడ్లు అప్పగించి చూస్తూ ఉంది. సుమిత్ మిర్రర్లో చూసుకుంటూ హెయిర్ సెట్ చేస్తూ మౌనిని చూసి ఏంటే సైట్ కొడుతున్నావా అన్నాడు. అంత సీన్ లేదు మీకు. నువ్వు అంత లేదు అంత లేదు అంత లేదు అంటూనే ఉండు, నేను ఎప్పుడో ఎంత ఉందో నీకు చూపిస్తానే, ఆ రోజు ఉంటుందే నీకు నా చేతుల్లో. మౌని ఆ మాటలకి గుటకలు మింగుతూ మీరు ముస్తాబవ్వడం అయిపోతే మనం వెళ్దాం రామ్ గారు ఇక అంది. తప్పించుకో తప్పించుకో, ఎన్ని రోజులు ఇలా చేస్తావో నేను కూడా చూస్తాలేవే అని మౌని దగ్గరికి వెళ్ళి తనని దగ్గరికి లాక్కొని ఆమె భుజం చుట్టూ చేయి వేసి కిందికి తీసుకువెళ్ళాడు. మెయిడ్స్కి బయటికి వెళ్తున్నామని చెప్పి అలాగే వంట కూడా ఏం చేయొద్దు అని చెప్పాడు సుమిత్. ఓయ్ నువ్వు ఇక్కడే ఉండవే, నేను కార్ తీసుకొస్తా అని కార్ని మౌని ముందు ఆపాడు తీసుకొచ్చి. మౌని కూర్చున్నాక ఇక ఇద్దరూ స్టార్ట్ అయ్యారు. ఓయ్ ఏ మాల్కి వెళ్దామే అని అడిగాడు సుమిత్. మీ ఇష్టం రామ్ గారు. అదేంటే నీకు తెలిసినవేవీ లేవా ఇక్కడ?
నేను షాపింగ్ చేసే చాలా రోజులవుతుంది రామ్ గారు. డాడీ ఉన్నప్పుడు నేను ఎక్కడికి తీసుకువెళ్ళమని అంటే అక్కడికి తిప్పేవారు. ఇక ఆయన పోయాక అసలు నేను గడప దాటి బయటికి వచ్చింది కూడా చాలా తక్కువ. కనీసం కాలేజ్కి వెళ్తే అయినా ఆ బాధ నుండి తేరుకోవచ్చు అనుకుంటే అక్కడ కూడా రాక్షసుడిలా ఆ విశాల్ నా వెంటపడి నన్ను మాటలతో చాలా టార్చర్ చేసేవాడు. అప్పటి నుండి అమ్మని చూసుకుంటూ ఇంట్లోనే ఉన్నాను. నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే అమ్మని ఏం చేస్తారో వాళ్ళు అని భయంతో నేను పెళ్ళికి ఒప్పుకోలేదు. పైగా అత్తలిద్దరూ మీరు ఒక ప్లే బాయ్ అని మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను. ఆ మాటకి షార్ప్గా మౌని వైపు చూశాడు సుమిత్. అరే అది నిజమే కదా రామ్ గారు, ఎందుకలా చూసి నన్ను భయపెడతారు మీరు? నీ సంగతి ఇప్పుడు కాదే తర్వాత అన్నట్టు మళ్ళీ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు సుమిత్. ఇక మీరు అలా అని చెప్పేసరికి వాళ్ళు ఎంత అడిగినా నేను పెళ్ళి ఒప్పుకోను అని చెప్పాను. అందుకు నన్ను ఒక రాత్రి మొత్తం పెద్ద వర్షంలో బయట నిలబెట్టారు. అయినా కూడా నేను ఒప్పుకోలేదు అని అమ్మని కూడా వర్షంలోకి తీసుకురావాలని చూశారు. అలా బెడ్ మీద పడి ఉన్నదాన్ని కూడా. అసలు వాళ్ళకి సొంత చెల్లి అని, చెల్లి కూతురని ఏమాత్రం కూడా జాలి లేదు. మా ఆస్తి అంతా లాక్కొని మా నాన్నని చంపేసి మా అమ్మని ఇలా చేసి ఇప్పుడు మాత్రం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు అంది మౌని. వీళ్ళు నేను అనుకున్న దానికన్నా డేంజర్గానే ఉన్నారే, వీళ్ళ బాధ ఏంటో చూడాలోసారి. మౌని వరకు వాళ్ళు రాకపోతే ఓకే, కానీ వాళ్ళు మళ్ళీ మౌని విషయంలో కలగజేసుకుంటే వాళ్ళు చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ బయటపెట్టి జీవితంలో మళ్ళీ బయటకి రాకుండా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తాన్ని బొక్కలో వేయిస్తా అనుకొని మాల్ రావడంతో కారు ఆపాడు సుమిత్. సరే నువ్వు ఇప్పుడు అవన్నీ ఆలోచిస్తూ డల్ అవ్వకు పదవే అని కార్ పార్క్ చేసి ఇద్దరు మాల్ లోపలికి వెళ్ళి మౌనికి డ్రెస్సెస్ ఇంకా శారీస్ కోసం థర్డ్ ఫ్లోర్కి వెళ్ళారు లిఫ్ట్లో. ఓయ్ నీకేం కావాలో తీసుకోవే, అక్కడ అందరూ లేడీస్ ఉన్నారు, నేను ఇక్కడే కూర్చుంటాను అన్నాడు సుమిత్. అబ్బో ఈయన లేడీస్ అంటే బాగా దూరం ఉంటారు కాబోలు అని గొనిగింది మౌని. ఏంటే అన్నాడు సుమిత్. ఇప్పుడు నేనేమన్నాను రామ్ గారు? నీ టైం నడుస్తుందే, వెళ్ళు నీకు నచ్చినవి తీసుకో అని సుమిత్ ఫోన్ చూస్తూ మౌనికి కాస్త దూరంగా చైర్లో కూర్చున్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.